మొక్కల పెంపకంతోనే పర్యావరణ పరిరక్షణ సాధ్యమవుతుందని లయన్స్ క్లబ్ నిర్వాహకులు జయకుమార్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా సదుం ఆరోగ్య కేంద్రానికి సదుం మణికంఠ లయన్స్ క్లబ్ మొక్కలను అందజేశారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారిణి పుష్పకుమారి, లయన్స్ క్లబ్ నిర్వాహకులు నరసింహులు, సుబ్రహ్మణ్యం, నాగరాజు, ఆంజనేయులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి, రామనాయక్ తాండా, అగ్రహారం తదితర ప్రాంతాల్లో గ్రేట్ విజన్ సొసైటీ అధ్యక్షులు జీవీఎస్ బాబు విద్యాదీపం కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా జీవీఎస్ బాబు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల విద్యాభివృద్ధికి అన్ని విధాలా చేయూత అందిస్తానని అన్నారు.
పిల్లల హక్కుల కోసం పిల్లలు పనిచేస్తున్నాం. మీకు పిల్లల హక్కులు అంటే తెలుసా? ఏమేమి ఏమేమి ఉన్నాయి? ఏదైనా ఒకటి చెప్పండి చూద్దాం, నేను నేర్చుకుంటా.
పిల్లల హక్కు అంటే ఒకటి చెప్పండి.
పిల్లల హక్కులు అంటే తెలుసా మీకు? సరే, నాకు తెలిసి చెప్పనా?
ప్రేయర్లో చెప్తారు కదా మీరు, పిల్లల హక్కులు ఏమున్నాయి? సూక్తులు చెప్తారు కదా పిల్లలు.
సరే,
అట్లాంటి సార్ అడిగేది.
ఓకే, రైట్. నానా పిల్లల హక్కులు వచ్చి చాలా ఉన్నాయి. వాటిలో మీకు అపాజీరా అంటే ఒక నాలుగు ఒక నాలుగు అక్షరాలు నేర్చుకుంటే మొత్తం హక్కులు వచ్చేస్తాయి. ఎన్ని? అపాజీరా చెప్పండి. ఆ అంటే అభివృద్ధి చెందే హక్కు, ప అంటే పాల్గొనే హక్కు, జీ అంటే జీవించే హక్కు, రా అంటే రక్షణ పడే హక్కు. సరేనా? తర్వాత బా అంటే భాగస్వామ్యం పొందే హక్కు. ఇట్లా రకరకాలు ఉన్నాయి. సో మేమేమంటే ఈరోజు ఈ సుండుపల్లి స్కూల్కి రావడం ఏమంటే, మా రత్న మేడం గారు చెప్పారు మన ఫోర్త్ నాలుగో తారీఖు రమ్మని, కానీ మాకు వేరే ఆస్ట్రేలియా వాళ్ళ మీటింగ్స్ ఉండడం వల్ల రాలేకపోయాను. ఏమంటే ఇక్కడ కూడా ఎవరైతే మూడున్నర పైన నాలుగు గంటల పైన
సైలెన్స్.
నాలుగు గంటల పైన స్కూల్ వదిలేస్తారు కదా, మళ్ళీ evening five to six thirty seven thirty వరకు ఎవరు కానీ ఖాళీగా ఉండకుండా వాళ్ళకందరికీ ఈవినింగ్ సప్లిమెంటరీ స్కూల్స్ పెట్టాలనేసి మా కాన్సెప్ట్. అందుకోసం మా సంస్థ పేరు గ్రేట్ విజన్ సొసైటీ. మా సంస్థ తరఫున మేము ఏం చేసినామంటే జీవీఎస్ విద్యాదీపం అని ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. ఏ కార్యక్రమం పేరు ఏం పేరు? విద్యాదీపం. ఆ జీవీఎస్ విద్యాదీపం ద్వారా మా కాన్సెప్ట్ ఏమంటే, ఎవరైతే మౌలిక సౌకర్యాలు లేకుండా ఎవరైతే దూరంగా ఉంటారో, ఎవరైతే సాయంకాలం పూట వాళ్ళ తల్లిదండ్రులు పనికి వెళ్ళిపోతే వాళ్ళు ఖాళీగా ఉండి ఇంటి దగ్గర ఖాళీగా ఉండకుండా ఏదో పని చేస్తారో అటువంటి వాళ్ళు, ప్లస్ పిల్లలు మొబైల్కి అడిక్ట్ కాకుండా టీవీకి అడిక్ట్ కాకుండా వాళ్ళ హోంవర్క్ చేసుకోవాలన్నా కూడా ఏం చేయాలన్నా ఒక సాయంకాలం పూట ఒక టీచర్ని పెట్టి ఆ టీచర్ ద్వారా వాళ్ళకి కావాల్సిన విద్యాబుద్ధి నేర్పించి స్కూల్లో చెప్పిన వాటిని ఒకసారి రివిజన్ చేస్తారు, అంతే, ఇంకేం చేయరు మేడం, చేస్తారు. ఇంకా ఖాళీ ఉంటే కనుక మీలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి వెలికి తీసి మీలో ఆటలు, ఆట పాట మాట దాంట్లో ఏమన్నా వాటిని బయట తీసి మీలో ఏమన్నా స్కిల్ ఉంటే వాటిని బయట తీసి తద్వారా మిమ్మల్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మేమంతా పనిచేసేది కూడా.
సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన ఎంఈఓ గారికి, మన మేడం గారికి ధన్యవాదములు. సో ఓకే, సరే. కాబట్టి నా పేరు డాక్టర్ బాబు, గుర్తుపెట్టుకోండి. ఏం పేరు నా పేరు? ఓకే, డాక్టర్ జీవీఎస్ బాబు. మా సంస్థ పేరు జీవీఎస్ గ్రేట్ విజన్ సొసైటీ. అంటే మా సంస్థ పేరు గ్రేట్ విజన్ సొసైటీ. మేము కేవలం పిల్లలతోనే పనిచేస్తున్నాము, మీలాంటి పిల్లలతోనే పనిచేస్తున్నాము. సో మీరంతా కూడా మూడు, నాలుగు, ఐదు తరగతులు మేడం గారు నాకు లిస్ట్ పంపించారు. ఆ లిస్ట్ ప్రకారం మీకు స్టేషనరీ కూడా అన్నీ తీసుకొచ్చాము. యాక్చువల్గా ఈ రోజు మార్నింగ్ వచ్చి ఇక్కడ ఇనాగ్రేషన్ చేద్దాం అనుకున్నాం కదా ఎంఈఓ గారు చెప్పిన విధంగా. కాకపోతే హరిబరిగా చేయకూడదనే ఉద్దేశంతో మన ఎస్టీ కాలనీ వాళ్ళు అక్కడ వచ్చినారు. అంటే వాళ్ళ ఉంది కానీ అది మ్యాప్లో లేదు లేదు. దాదాపు పదకొండు మంది పిల్లలు ఉన్నారు. సో ఆ బిడ్డలు బడికి దూరంగా.